విద్య ద్వారానే అభివృద్ధి అని యం.ఈ.ఓ.బెంజమిన్ అన్నారు. గురువారం మండల పరిధిలోని పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. మండల పరిధిలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో హైస్కూల్, ప్రభుత్వ junior college, A P model school, Kasturba గిరిజన గురుకుల విద్యాలయంలో mega P T M two point O కార్యక్రమం వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, ఏఎంసీ చైర్మన్ల ఆధ్వర్యంలో ప్రతి చోట కార్యక్రమం విజయవంతమైందన్నారు. ఈ బృహత్తర కార్యక్రమాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచనలతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రెండవసారి ప్రవేశపెట్టిందన్నారు. దుర్గి జెడ్పీ హైస్కూల్లో జెడ్పీటీసీ శెట్టిపల్లి ఎలమంద పాల్గొని మాట్లాడుతూ తమ పిల్లలు చదువులో ఎంతో పురోగతి సాధిస్తున్నారని అన్నారు. వారి ప్రవర్తన ఎలా ఉంది, సామాజిక సమస్యలపై అవగాహన చేసుకుంటున్నారా, చెడు వ్యసనాలకు, సెల్ ఫోన్లలో నిమగ్నమయ్యారా అనే అంశాలపై పేరెంట్స్ నేరుగా తెలుసుకునే అవకాశం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకోవచ్చన్నారు. ఆత్మీయ సమావేశంలో విద్యార్థుల తల్లిదండ్రులు అత్యధికంగా పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. ముటుకూరు జడ్పీ హైస్కూల్లో జరిగిన కార్యక్రమంలో ఎంపీపీ ఏచూరు సునీత సాయి శంకర్ పాల్గొని మాట్లాడుతూ మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు మరో అడుగు వెయ్యండి అన్నారు. పిల్లల విద్యా వికాసం, వివిధ అంశాలలో వారి అభివృద్ధిని ఉపాధ్యాయులతో చర్చించడానికి ఇది మంచి సదవకాశం దొరికిందన్నారు. గురువులను, తల్లిదండ్రులను పూజించాలని, దైవాన్ని మరువవద్దని ప్రేరేపణను కల్పించారు. అనంతరం విద్యార్థులకు మొక్కలు పంపిణీ చేశారు. ప్రతి స్కూల్లో తల్లిదండ్రులకు శరీర దృఢత్వం కోసం త్రాడు లాగుట పోటీలు, మనసు పదిలంగా ఉండటానికి కుర్చీల ఆట, భారతీయ సంస్కృతి ఉట్టిపడేందుకు ప్రతీకగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. సహబంక్తి భోజనాలు పెట్టి సమ సమాజ స్థాపనకు నాంది పలికారు. ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ ఆఫీసర్ తమ్మాజీరావు, కూటమి నాయకులు లింగా రమేష్, లింగా పుల్లయ్య, లింగా బ్రహ్మయ్య, దొండపాటి చెన్నయ్య, కుక్కమూడి ప్రసాద్, కప్పర ఎల్లయ్య, కటకం రామారావు, జక్కా కొండలు, మారుగుండ్ల వేణుగోపాల్, వెలిదండి శ్రీనివాసరావు, రుద్రాల రవి, శెట్టిపల్లి గోపాలరావు, కప్పర పెదిరాజు, పసుమర్తి బుజ్జి, ఉన్నం మహేష్, తోట నర్సయ్య, విద్యా కమిటీ చైర్మన్లు, తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
మా స్కూల్లో మంచి మార్క్స్ వచ్చి టెన్త్ క్లాస్లో ఫస్ట్.
ఇంకా నెక్స్ట్ ఇంకా మీరు ఇంకో బ్యాచ్ రెడీ చేయండి. అరే పిల్లలు ఎవరు రావద్దురా.
ఇష్టం ఒక రెండు ఒకటి పోయినా ఇబ్బంది.
శ్రీలక్ష్మి సంక్రాంతి.
ఇద్దరు కూడా రావచ్చమ్మా, ఇద్దరు రండి.